ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా ఒంటిమిట్ట ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజంపేట శాసనసభ్యులు మేడ వెంకట మల్లికార్జున రెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ నీతి నిజాయితీకి మారుపేరు మరియు మన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతో విధేయుడుగా కష్టపడిన వ్యక్తి స్వర్గీయ వైఎస్ ఎంపీపీ గెడ్డం జనార్దన్ రెడ్డి ఈ రోజు మన మధ్యలో లేకుండా పోవడం మన దురదృష్టకరమని రాజంపేట శాసనసభ్యులు శ్రీ మేడ వెంకట మల్లికార్జున రెడ్డి తెలిపారు. వేసవి కాలం నుండి ప్రజలను కాపాడేందుకు ప్రణాళికలు సిద్ధం చేయండి. ఒంటిమిట్ట మండలంలో క్రొత్తగా మంజూరైన ఇంటి స్థలాలు ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. వేసవి కాలంలో ప్రారంభమైనందున సూర్యుడి ప్రతాపం నుండి ప్రజలను కాపాడేందుకు ప్రణాళికలను మండల అధికారులు సిద్ధం చేసుకోవాలని రాజంపేట శాసనసభ్యులు మేడ వెంకట మల్లికార్జున రెడ్డి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఒంటిమిట్ట మండల అధ్యక్షురాలు, ఉప మండల అధ్యక్షురాలు, రాష్ట్ర డైరెక్టర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
ఎలాంటి స్వార్థం అనేది ఏముండదు, దేనికి ఆశపడి ఇంకోదానికి చేస్తానని కాదు. ఎంతసేపు అందరం మనందరం బాగుండాలనే టైం తప్ప ఎక్కడ గడ్డం జనార్దన్ రెడ్డి గారు ఆ విధంగా మనం అందరినీ కూడా ఈ రోజు మనకు దూరం అవడం జరిగింది. వారి లేని లోటు నిజంగా మనకు ఒంటిమిట్ట మండలానికే కాదు, ముఖ్యంగా నా నా పర్సనల్ చేసుకుంటే నాకు చాలా ఒక రైట్ హ్యాండ్ గా నాకు కోల్పోయినట్టు నేను బాధ దృక్పథంతో చెప్తున్నాను. ఎందుకంటే వారు లేని లోటు ఈరోజు నాకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎప్పుడు అన్న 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 అని ఐదు నిమిషాలు లేటైనా అన్న వచ్చేనా వచ్చేనా అని చెప్పి అందరినీ అప్రమత్తం చేస్తూ అధికారులు అయితే మమ్మల్ని అయితేమి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి లోటు లేకుండా మంచి నీటితో సహా చూసుకునే టైపు, ఎంత ఖర్చు ఇబ్బంది లేదు, నా సొంత డబ్బులైనా పెడతానా ఏ ఇబ్బంది లేదనే టైంలో అప్పు సంపాదన చేసే తెచ్చి చేసే స్వభావం. అటువంటి వ్యక్తిని మనం కోల్పోవడం నిజంగా చాలా దురదృష్టకరం, చాలా ఇదిగా భావిస్తూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తూ ఎప్పుడూ వారి కుటుంబానికి వెన్నంటి ఉండి నేను నడిపిస్తానని చెప్పి వాళ్ళ తమ్ముడు సుబ్బారైతే వాళ్ళ కుటుంబ సభ్యులైతే అందరికీ కూడా వెనక ముందు ఉండి మేము ఉంటామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే మన ఎంపీపీ లక్ష్మీదేవి గారు కూడా గతంలో కొంత లీవ్ పెట్టి కొద్ది రోజులు ఉండడం జరిగింది. ఈ రోజు ఈ రోజు నుంచే ఎందుకంటే ఆమె ఇంట్రొడ్యూస్ చేయాలి, ఆమెను సభ అంటే ఏంటో తెలిపాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో కూడా ఈ రోజు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి మనందరం కూడా జనార్దన్ రెడ్డి లోటును పూడ్చి ఈ మండలంలో ఎలాంటి కోత లేకుండా అటు అధికారులు అటు ప్రజాప్రతినిధులుగా పత్రిక పాత్రికేయులు అందరూ కూడా అధికారులు కూడా ఎలాంటి ఉండి ప్రజలకు మేలు జరిగే విధంగా మనం ముందుకెళ్లాలని చెప్పి ఈ సభ సందర్భంగా తెలియజేస్తూ, పోతే మనం ఎజెండాలో మనకు ముఖ్యంగా ఈరోజు చాలా ఎజెండాలో చాలా విషయాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం పూడ్చుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి, ఎలక్షన్ స్టార్ట్ అయిపోతుంది, ఎండలతో సహా ఎలక్షన్ కూడా వచ్చేసింది. మనం అన్ని విధాలా పరిగెత్తాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మనం ప్రజలకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ముఖ్యంగా త్రాగునీటి సమస్య కానీ, అలాగే ఆరోగ్య సమస్య కానీ, విద్య, ఇటువంటి ముఖ్యమైన విషయాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు మనందరం కూడా ఈ సభ సభలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ బాధ్యత ఉంది. ఆ బాధ్యతను అధికారులు అందరం కలిసి నెరవేర్చి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.